హాయ్ అండి, welcome to Andhra recipes. Me Indira from Tanuku. నేను ఈరోజు ఫంక్షన్ స్టయిల్లో పులావ్ చేస్తున్నానండి. ఫంక్షన్ స్టయిల్లో పులావ్ చేయమని మన సబ్స్క్రైబర్స్లో ఒకరైన నాగరాజు గారు అడిగారండి. అందుకే నేను ఈరోజు ఈ రెసిపీ చేస్తున్నాను. ఈ పులావ్లోకి కాంబినేషన్గా మటన్ కర్రీ చేస్తున్నానండి. ఫంక్షన్స్లో చేసే ఈ పులావ్ అయితే చాలా టేస్టీగా ఉంటుందండి. ఎక్కువ ఘాటు లేకుండా కమ్మగా తినే కొద్దీ తినాలనిపిస్తుందండి. అయితే ఇంత రుచికరమైన ఈ పులావ్ని ఫంక్షన్ స్టైల్లో ఎలా చేయాలో లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా నేనైతే ఒక గ్లాసు బాసుమతి రైస్ తీసుకుంటున్నానండి. ఒక గ్లాసు బాసుమతి రైస్ అంటే పావు కిలో అండి, అంటే రెండు వందల యాభై గ్రాములు. ఈ బియ్యాన్ని ఒక బౌల్లోకి తీసుకుని ఒకటికి రెండు సార్లు శుభ్రంగా కడుక్కొని వాటర్ పోసుకొని ఒక గంట సేపు నానబెట్టుకోవాలి. బియ్యం నానేలోపు మనం కర్రీ ప్రిపేర్ చేసుకుందాం. నేను అరకిలో మటన్ తీసుకున్నానండి. మటన్ని శుభ్రంగా కడుక్కొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి.
ఆయిల్ హీట్ అయ్యాక మూడు పెద్ద సైజు ఉల్లిపాయలను కానీ లేదా నాలుగు మీడియం సైజు ఉల్లిపాయల్ని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి.
అలాగే మూడు పచ్చిమిర్చి ఇలా నిలువుగా చీల్చుకుని వేసుకోవాలి. ఇప్పుడు ఉల్లిపాయ ముక్కల్ని పచ్చిమిర్చిని దోరగా వేయించుకోవాలి. ఉల్లిపాయల్ని ఇలా లైట్ పింక్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. ఉల్లిపాయలు వేగిపోయాయండి.
ఇప్పుడు ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ను వేసుకుని వేయించుకోవాలి.
అల్లం వెల్లుల్లి ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకున్నది కాకుండా ఇలా అప్పటికప్పుడు దంచి వేసుకుంటే కర్రీ చాలా టేస్టీగా ఉంటుందండి. అల్లం వెల్లుల్లి కూడా వేగిపోయిందండి. ఇప్పుడు కడిగి పక్కన పెట్టుకున్న మటన్ కూడా వేసేసుకోవాలి. మటన్ కొనేటప్పుడు కూడా మీరు జాగ్రత్తగా లేతగా ఉందో లేదో చూసుకోవాలండి. మటన్ ముదిరిపోతే కర్రీ అంత బాగుండదండి. అందుకే మటన్ లేతగా ఉండేలా చూసుకోవాలి. గరిటతో ఇలా బాగా కలుపుకున్న తర్వాత మూత పెట్టుకుని ఒక పది నిమిషాలు మగ్గనివ్వాలి. మటన్లో ఉన్న నీరంతా ఎగిరిపోయే వరకు ఇలా గరిటెతో కలుపుకుంటూ ఉండాలండి. ఇప్పుడు రుచికి సరిపడా సాల్ట్, పావు టీ స్పూన్ పసుపు, రెండు టీ స్పూన్లు కారం వేసుకోవాలండి. కారం మీ అభిరుచిని బట్టి మీరు ఎంత కారం తింటారో దాన్ని బట్టి వేసుకోవాలి. ఇప్పుడు ఉప్పు, కారం, పసుపు ముక్కలకి బాగా పట్టేలా బాగా గరిటెతో కలుపుకోవాలి. ఇప్పుడు అర గ్లాసుడు నీళ్లు పోసుకుని బాగా కలుపుకోవాలి. నీళ్లు మరీ ఎక్కువ పోసేయకూడదండి, కొద్దిగానే పోసుకోవాలి. ఎందుకంటే మటన్లో నుండి కూడా నీరు వస్తుంది. నీళ్లు పోసిన తర్వాత ఇలా గరిటెతో బాగా కలుపుకొని కుక్కర్కి మూత పెట్టుకుని ఐదు ఆరు విజిల్స్ రానివ్వాలండి. మటన్ లేతదైతే ఐదు విజిల్స్ సరిపోతాయండి. అదే ముదురుదైతే ఏడెనిమిది విజిల్స్ వేయించుకోవాలి. కుక్కర్ విజిల్స్ వచ్చేలోపు పులావ్ ప్రిపేర్ చేసుకుందాం. ఇప్పుడు వెడల్పుగా ఉన్న ఒక ప్యాన్ని స్టవ్ మీద పెట్టుకుని రెండు స్పూన్లు ఆయిల్, రెండు స్పూన్లు నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేసుకోవడం ఒకవేళ మీకు ఇష్టం లేకపోతే ఓన్లీ ఆయిల్తో అయినా చేసుకోవచ్చండి. ఇప్పుడు నెయ్యి కరిగిన తర్వాత ఒక టీ స్పూన్ సాజీరా, ఒక అనాస పువ్వు, జాపత్రి చిన్న ముక్క, రాతి పువ్వు కొంచెం, మరాఠీ మొగ్గలు కొన్ని, మూడు లవంగాలు, రెండు యాలకులు, దాల్చిన చెక్క చిన్న ముక్క, రెండు చిన్న బిర్యానీ ఆకులు, ఒక జాజికాయని పొడి కొట్టుకొని ఒక పావు టీ స్పూను జాజికాయ పొడిని వేసుకోవాలి. ఈ బిర్యానీ మసాలా దినుసులన్నీ కాగిన నెయ్యిలో వేసుకుని దోరగా వేయించుకోవాలి. మసాలా దినుసులు మాడకూడదండి. మసాలా దినుసులు మాడితే టేస్ట్ మారిపోతుందండి. ఇలా దోరగా వేగిన తర్వాత ఒక ఉల్లిపాయని ఇలా నిలువుగా చీల్చుకుని వేసుకోవాలి. ఇప్పుడు ఉల్లిపాయల్ని దోరగా వేయించుకోవాలి. ఉల్లిపాయ ముక్కల్ని ఇలా లైట్ పింక్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలండి. ఉల్లిపాయలు వేగిపోయాయండి. ఇప్పుడు ఒక మీడియం సైజు టమాటాను ఇలా ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. అలాగే మూడు పచ్చిమిరపకాయల్ని ఇలా నిలువుగా చీల్చుకుని వేసుకోవాలి. అలాగే హాఫ్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలి. ఇప్పుడు వీటన్నింటినీ వేయించుకోవాలి. టమాటా ముక్కలు మెత్తగా అయ్యే వరకు వేయించుకోవాలండి. ఇప్పుడు ప్యాన్ మీద మూత పెట్టుకుని ఒక పది నిమిషాలు మగ్గనివ్వాలి. మూత పెట్టుకుంటే టమాటాలు తొందరగా మగ్గుతాయండి. టమాటాలు బాగా మెత్తగా అయ్యే వరకు ఇలా ఆయిల్లో ఫ్రై చేసుకుంటూ ఉండాలి. టమాటాలు మెత్తగా అయిపోయాయండి. ఇప్పుడు కొద్దిగా కొత్తిమీర, కొద్దిగా పుదీనా వేసుకుని ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలి. కొత్తిమీర పుదీనాను కూడా ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలండి. అప్పుడే కొత్తిమీర పుదీనాలోని ఫ్లేవర్స్ అన్నీ బిర్యానీలోకి దిగి బాగా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఏ గ్లాస్తో అయితే బియ్యం తీసుకున్నామో అదే గ్లాస్తో ఒకటిన్నర గ్లాసు వాటర్ పోసుకోవాలండి. అదే సోనా మసూర్ బియ్యం అయితే రెండు గ్లాసుల వాటర్ని పోసుకోవాలి. ఇప్పుడు రుచికి సరిపడా సాల్ట్ వేసి బాగా కలుపుకోవాలి. పులావ్ చేసేటప్పుడు ఇలా వెడల్పుగా ఉన్న పాత్రలో చేసుకుంటే పులావ్ పొడి పొడిలాడుతూ బాగా వస్తుందండి. ఇప్పుడు మూత పెట్టుకుని వాటర్ని మరగనివ్వాలి.
వాటర్ మరిగిపోయిందండి. ఇప్పుడు కుక్కర్ స్టీమ్ చల్లగా అయిన తర్వాత కుక్కర్ మూత తీసి మటన్ కర్రీలోని పైన ఉన్న పులుసును తీసుకుని మరుగుతున్న వాటర్లో వేసుకోవాలి. పులావ్లోకి మీరు మటన్ కర్రీ వండినా చికెన్ కర్రీ వండినా కర్రీలోని పులుసుని కొద్దిగా ఇలా పులావ్లో వేసుకుంటే పులావ్ చాలా టేస్టీగా ఉంటుందండి. నేనైతే నాలుగు గరిటెలు పులుసును వేసానండి. పులుసుని కొద్దిగా తగ్గించి కూడా వేసుకోవచ్చండి, కానీ పులుసు కొద్దిగా ఎక్కువ వేసుకుంటే పులావ్ బాగా టేస్టీగా వస్తుందండి. గరిటెతో ఇలా బాగా కలుపుకున్న తర్వాత నానబెట్టుకున్న బాసుమతి రైస్ని వేసేసుకోవాలి. ఈ పులావ్లోకి చికెన్ కర్రీ అయినా బాగుంటుంది, మటన్ కర్రీ అయినా కూడా బాగుంటుందండి. గరిటెతో బాగా కలుపుకొని మూత పెట్టుకుని పదిహేను నిమిషాలు ఉడకనివ్వాలండి. ఇప్పుడు పావు టీ స్పూన్ గరం మసాలా వేసుకోవాలి. గరం మసాలా వాటర్ని మరిగించుకునేటప్పుడే వేసుకోవాలండి. నేను వాటర్ మరిగించినప్పుడు గరం మసాలా వేయడం మర్చిపోయానండి. వాటర్ మరిగించుకున్నప్పుడే గరం మసాలాని వేసేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టుకుని పది నిమిషాలు ఉడికించుకోవాలి. పదిహేను నిమిషాలు ఉడికించుకున్న తర్వాత రైసు ఎయిటీ పర్సెంట్ ఉడుకుతుందండి. ఎయిటీ పర్సెంట్ అంటే అన్నం మెతుకుని పట్టుకున్నప్పుడు కొద్దిగా పలుకుంటుందండి. ఇప్పుడు ఈ స్టేజ్లో మూత పెట్టుకుని ఫ్లేమ్ని సిమ్లో పెట్టుకుని మరొక పది నిమిషాలు ఉడకనివ్వాలి. ఇప్పుడు మటన్ కర్రీని స్టవ్ మీద పెట్టుకొని పులుసంతా ఎగిరిపోయే వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు ఇదే స్టేజ్లో కొద్దిగా గరం మసాలా వేసుకోవచ్చండి, కానీ నేను మటన్ కర్రీలో గరం మసాలా వేయనండి. మటన్ కర్రీలో ఓన్లీ అల్లం వెల్లుల్లి మాత్రమే వేస్తానండి. చూడండి, మటన్ కర్రీ చక్కగా ఉడికిపోయిందండి. మటన్ కర్రీలో గరం మసాలా వేసుకోవడం ఒకవేళ మీకు నచ్చితే పావు టీ స్పూన్ గరం మసాలా వేసుకుని ఉడికించుకోవాలండి. ఇప్పుడు కొద్దిగా కొత్తిమీర వేసుకుని బాగా కలుపుకోవాలి. ఇంతేనండి, పులావ్లోకి మటన్ కర్రీ రెడీ అయిపోయింది. మటన్ కర్రీ చాలా ఈజీగా సింపుల్గా అయిపోయింది కదా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. టెన్ మినిట్స్ తర్వాత పులావ్ ఉడికిందో లేదో చెక్ చేసుకోవాలండి. చూడండి, పులావ్లో ఉన్న నీరంతా ఎగిరిపోయిందండి. పులావ్ కూడా చక్కగా పొడి పొడిలాడుతూ చక్కగా వచ్చిందండి. ఇంతేనండి, ఫంక్షన్స్లో చేసుకునే పులావ్ రెడీ అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. ఇప్పుడు మటన్ కర్రీని కూడా డిష్ అవుట్ చేసుకుందాం. చూడండి, మటన్ కర్రీ ఎంత కలర్ఫుల్గా ఎంత యమ్మీగా ఉందో కదా. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుందండి. చిక్కని గ్రేవీతో మసాలాలు లేకుండా చాలా బాగుంటుందండి. ఇప్పుడు పులావ్ను కూడా ప్లేట్లోకి వడ్డించుకుందాం. పులావ్ చూడండి, పొడి పొడిలాడుతూ ఎంతో యమ్మీగా ఉంది కదా. ఇక స్మెల్ అయితే ఘుమఘుమలాడిపోతుందండి. ఇప్పుడు పులావ్లోకి కర్రీ కూడా వడ్డించుకుని టేస్ట్ చేద్దాం.
పులావు కర్రీ రెండు కూడా చాలా కలర్ఫుల్గా యమ్మీగా కనిపిస్తున్నాయండి. ఇలా కలుపుతూ ఉంటే స్మెల్ అయితే ఘుమఘుమలాడిపోతుందండి. టేస్ట్ మాత్రం సూపర్గా ఉందండి. మటన్ ఫ్లేవర్తో ఘాటు లేకుండా చాలా కమ్మగా ఉందండి. ఈ రెసిపీని మీరు కూడా మీ ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి. అలాగే నేను చేసిన పులావ్ మటన్ కర్రీ మీకు నచ్చితే వెంటనే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇప్పటి వరకు మీరు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక డిఫరెంట్ రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.